Hi friends, icon star Allu Arjun హీరోగా ప్రముఖ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అతి తక్కువ సమయంలోనే 1850 కోట్ల కలెక్షన్స్ వసూలు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన దంగల్ హిందీ సినిమాను టార్గెట్గా పెట్టుకుని ఇప్పుడు ఈ సినిమా దూసుకుపోతోంది. ముఖ్యంగా ఈ సినిమా ఈ రేంజ్లో కలెక్షన్లు రాబట్టడానికి కారణం నార్త్ ఆడియన్స్ అని చెప్పవచ్చు. సగానికి పైగా ఒక నార్త్ నుండే ఈ సినిమాకు కలెక్షన్స్ వచ్చినట్లు సమాచారం. ఇకపోతే ఈ సినిమాకి జనవరి 17వ తేదీ నుంచి పుష్పలో రీలోడెడ్ వెర్షన్ అంటూ మరో 20 నిమిషాల సన్నివేశాలను యాడ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఓటీటీలోకి వచ్చే ముందు మరో సర్ప్రైజ్ తో రానుంది అని సమాచారం. మరి అదేంటో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళ్తే పుష్ప-2 ఓటీటీలోకి వస్తుండగా దీనికోసం మరో 10 నిమిషాల అదనపు ఫుటేజ్ రెడీగా ఉందని సమాచారం. ఈ ఫుటేజ్ ఇప్పటివరకు థియేటర్లలో చూపించలేదు. కాబట్టి నెట్ఫ్లిక్స్లో సినిమా చూసే ప్రేక్షకులకు ఇది మరో కొత్త అనుభూతిని అందిస్తుందని మేకర్స్ చెబుతున్నారు. తెల్లవారుజాము 3:15 గంటల నిడివితో ఈ సినిమా ప్రారంభమైతే దీనికి 20 నిమిషాల ఫుటేజ్ను కూడా ఇటీవల జత చేశారు. దీంతో తెల్లవారుజాము 4కు 25 నిమిషాలు గంటలుగా సినిమా నిడివి పెరిగిపోయింది. అయితే ఇప్పుడు ఓటీటీలో వచ్చే సమయానికి ఈ చిత్రానికి మరో 10 నిమిషాలు జత చేయడంతో మొత్తం ఈ సినిమా తెల్లవారుజాము పావు తక్కువ 4 గంటల నిడివితో ప్రేక్షకులను ఆకట్టుకోబోతోంది అని సమాచారం. థియేటర్లో ఆన్లైన్ స్ట్రీమింగ్కి వచ్చే ఈ మార్పులతో సినిమా ప్రేక్షకులను ఎంతగానో అలరించే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. మరి ఈ కొత్త కంటెంట్తో ఓటీటీలో కూడా ఎలా దూసుకుపోతుందో చూడాలని అభిమానులు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.